నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుందన్నమాట. మనకి వచ్చేసి గుంటూరు నుంచి మనకేంటంటే చాలా రోజుల నుంచి జనరల్ ఐటమే వస్తుంది అనమాట. ఈ రోజు ఏంటంటే మన దగ్గర అందరూ మాకు ఫ్యాన్సీ ఐటమ్స్లో కావాలి, డిఫరెంట్గా కావాలి, కొంచెం రేట్ ఎక్కువైనా పర్లేదు, మార్కెట్లో యూట్యూబ్లో ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న ఐటమ్స్ కావాలని చాలా మంది అడుగుతున్నారండి.
హ్మ్.
So మీకోసమే లేటెస్ట్గా కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను.
okay. హుహు.
ఇది వచ్చేసి బెనారసీ సిల్క్ అనమాట, light weight Banarasi silk, pure Banarasi silk light weight వస్తుంది అనమాట.
Okay. Banarasi silk.
ప్యూర్ జరీతో వస్తుంది.
ఆహా!
దీన్ని కడీ జార్జెట్ అనుకుంటారా ఏమనుకుంటారా మీ ఇష్టం.
హ్మ్. పేర్లు ఏదైనా ఐటెమ్ ఇదే అండి.
మనది వచ్చేసి మన ఐటమ్ అయితే ఇదే. దానికి ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఏంటంటే ఒక్కొక్క పేరు పెట్టుకుంటారు.
ఓకే. హ్మ్. అవును.
దీని పేరు వచ్చేసి మనం జనరల్గా ఏంటంటే శారీ బాస్లో వచ్చేసి బెనారసీ వస్తుంది అనమాట.
ఓకే.
ప్యూర్ బెనారసీ సిల్క్ అంటారు అనమాట.
ఆహా!
ప్యూర్ దీని కాంట్రాస్ట్ బోర్డర్ ఉంది, సెల్ఫ్ బోర్డర్ ఉంది అనమాట.
ఓకే.
టోటల్ గా మనకి లైట్ వెయిట్ లో కాన్సెప్ట్, లైట్ వెయిట్ కాన్సెప్ట్ లో వచ్చేసింది. బరువు ఉండదు.
హ్మ్. హ్మ్.
బెనారస్ శారీస్ అంటే బరువులు ఉంటాయి అనే అపోహ ఉండదు అనమాట.
హ్మ్.
దాంట్లో కూడా ఇది చాలా లైట్ వెయిట్ లో డిఫరెంట్ గా ఇప్పుడు మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్స్.
ఓకే.
దీంట్లో చెప్తారు ప్యూర్ ఉంది, ఇమిటేషన్ ఉంది అని.
హ్మ్.
అలాంటి అన్ని రకాలు ఏం తయారు చేయరండి. కావాలంటే షోరూమ్ బట్టి కాస్ట్ అనేది పెంచుతూ ఉన్నారనమాట. సో వాళ్ళ బిజినెస్ కోసం. సో దీంట్లో వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అండి నేను చెప్పేది ప్రతిదీ కూడా.
ఓకే.
నేను రీటైల్ ప్రైస్ చెప్పట్లేదు, హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాను అనమాట. సో దాన్ని బట్టి రీటైల్ ప్రైస్ బయట ఎంత అమ్ముకుంటారని మార్కెట్లో మీ ఇష్టం అనమాట. సో మనకి బెనారసీ ఐటమ్ కాబట్టి ఇది ట్రెండింగ్లో ఉంది. దీనికి వచ్చేసి ప్యూర్ జకాట్ పల్లో, ప్యూర్ జకాట్ పల్లో అండి.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఓకే. విత్ beautiful tassels వచ్చాయండి.
దీనికి మీరు వర్క్ చేయించుకుంటారా ఏది చేయించుకుంటారా మీ ఇష్టం అనమాట.
హ్మ్.
టోటల్గా ప్యూర్ జకాట్ పళ్ళు, మీకు జకాట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
హ్మ్.
కింద బార్డర్ మీకు సెల్ఫ్ మొత్తం వచ్చేసి శారీ మొత్తం ఈ వీవింగ్ డిజైన్ తో వచ్చేస్తుంది అనమాట. బెనారసీ సిల్క్ లో లైట్ వెయిట్ జరీ వీవింగ్ తో అనేది డిఫరెంట్ గా వచ్చేస్తుంది అనమాట.
ఆహా! ఓకే.
కానీ ఫుల్ ట్రెండింగ్ మార్కెట్ లో ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉంది ఏదయ్యా అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుందన్నమాట.
హ్మ్. ఓకే.
శారీ కూడా చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. దీంట్లో వచ్చేసి మనకి కలర్ చార్ట్ వచ్చేసి డిజైన్ చార్ట్ దీంట్లో ఉంటాయి అనమాట.
అంటే సెల్ఫ్ ఉంటుంది.
దీంట్లో వచ్చేసి ఆ సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఉంటుందండి. ఓకే.
ఇదిగోండి ఎంత బాగుందో చూసుకోండి. ఇప్పుడు మొత్తం ట్రెండ్ మొత్తం నడిచేది ఇది.
Okay.
Present market లో ఎక్కడ చూసినా కూడా ఇలాంటి డిజైన్స్ ఫుల్ ఫేమస్ లో ఉన్నాయి.
Okay.
కానీ రేటు కూడా చూసుకోండి. మన Ganesh శారీస్ లో వచ్చేసేసి ఇది వచ్చేసి only one triple nine, only one triple nine, full trending offers అన్నమాట.
Okay. One triple nine rupees. Okay. Pure item వస్తుందండి.
ప్యూర్ ఐటమ్ అనమాట.
చాలా మంది మీరు
దీంట్లో ఇమిటేషన్ వచ్చిందంటే మీకు థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ లో వచ్చినా కూడా వేస్ట్ అనమాట ఐటమ్.
ఓకే.
చూడటానికి కూడా బాగోదు అనమాట. ఇది number one item.
అండ్ అలాగే Mistakes ఉన్న సారీస్ కూడా ఏంటంటే మనకు
మిస్టేక్స్ మేడం, మా మార్కెట్లో మిస్టేక్స్ ఉన్న శారీసే ఈ thirteen hundred, nineteen hundred, seventeen hundred అని ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని చెప్పి సెవెంటీన్ ఎయిటీన్లో అమ్ముతున్నారు.
అవును.
సో మన దగ్గర అలాంటి మిస్టేక్ శారీస్ ఏం కాదండి, ఫుల్ ఫ్రెష్ శారీస్ అనమాట.
హ్మ్.
Full Stock మన దగ్గర వచ్చేసి ఫార్టీ శారీస్ ఉన్నాయి.
okay.
దీంట్లో ఎక్కువ శారీస్ కూడా లేదు.
ఓకే. లిమిటెడ్ ఉన్న స్టాక్ అండి.
ఏంటంటే లిమిటెడ్ స్టాక్ వాడు ఇవ్వటం కూడా చాలా లిమిటెడ్గా ఇస్తున్నాడు.
ఓకే.
మనం ఎంత డబ్బులు పెట్టినా కూడా ముందు ఐటమ్ అయితే రావట్లేదు అనమాట.
హ్మ్. హ్మ్.
అంత ట్రెండింగ్లో ఉంది ఐటమ్ కూడా ఇది. మీరు చూసుకోండి, డిజైన్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, కలర్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. ఓకే.
ఐటమ్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఐటమ్, అదొకటి మాత్రం గట్టిగా చెప్పగలను.
హ్మ్.
ఎందుకంటే ఏది మూవింగ్లో ఉందో అది మాత్రం తీసుకొస్తాను నేను వచ్చేసి. ఇది వచ్చేసి రేటు కూడా అలాగే చూ చూడాలి కాబట్టి మీకోసం రేటు కూడా చాలా తక్కువ రేట్లో తీసుకొచ్చేసాను.
ఓకే. హ్మ్.
ఓన్లీ వన్ త్రిబుల్ నైన్ అంటే సింపుల్ గా తీసుకోవచ్చు. ఇది ఫంక్షన్ వేర్ అనమాట, పార్టీ వేరా, ఫంక్షన్ వేరా, పెళ్లికా, అంతా ఇప్పుడు మొత్తం ట్రెండ్ మొత్తం ఇదే నడుస్తుంది కాబట్టి మనం కూడా ఆ ట్రెండ్నే ఫాలో అవ్వాలి కాబట్టి.
ఓకే. సో, కంప్లీట్ అంతా కూడా పార్టీ వేర్ అండి. హ్మ్.
ఎందుకంటే మీకు మార్కెట్లో ఎనిమిది వేల్లో ఏడు వేల్లో దొరికే ఐటము మీకు అందుబాటులో రెండు వేలు రెండు వేలన్నరలో తీసుకురావాలని కాన్సెప్టే కాన్సెప్టే మందనమాట.
హ్మ్.
సో ఎన్నిసార్లు కడతాం శారీ? మహా అయితే రెండు సార్లు కడతాం, మూడు సార్లు కడతాం. మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళాలంటే కొత్త చీర కావాల్సిందే. సో అందుకనే మీకు రీజనబుల్ ప్రైజెస్లో హెవీ క్వాలిటీలు మన కాన్సెప్ట్ అనమాట.
ఓకే.
అదే ఛాలెంజ్లో మనం తీసుకొచ్చేసాం ఓన్లీ వన్ త్రిబుల్ నైన్లోనే ఆఫర్లో.
హ్మ్.
సిల్క్ బెనారసీ అనమాట, బెనారసీ ప్యూర్ సిల్క్ అనమాట.
ఓకే.
ఐటమ్ మాత్రం అద్దరిపోయింది. మీకు సెల్ఫ్ కావాలా, మీకు కాంట్రాస్ట్ కావాలా, ఏదైనా సరే మన దగ్గర ఒక థర్టీ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
కలర్స్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయండి. మళ్ళీ కలర్స్ డిజైన్స్ అయితే మళ్ళీ కష్టం, అన్ని అయితే మనం వెతకలేము.
ఓకే. హ్మ్.
ఇట్లా ఉన్నాయి మన దగ్గర. మీకు ఎల్లో కావాలా, ఏది కావాలో ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే ఇదిగోండి వైన్ కలర్. ఇది వైన్ కలర్ ఎంత బాగుందో చూసుకోండి ఒకసారి.
అంటే కాంబినేషను, కాంబినేషను ఉన్నప్పటికీ కూడా డిజైన్స్ మారుతూ ఉన్నాయండి.
ఆ డిజైన్స్ మారుతూ ఉంటాయి, ఎందుకంటే అదే డిజైన్ ఒకరికే నచ్చదు కదా.
డిజైన్ మారుతూ ఉంది. అవును. డిజైన్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి.
సో అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
ఓకే.
సో ఇది కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అండి. Only thirty to forty saris మాత్రమే ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే అయిపోతున్నాయి, వచ్చినాయి వచ్చినట్టంటే రీటైల్ కాన్సెప్ట్ కానీ హోల్సేల్ కాన్సెప్ట్ వచ్చేది ఒక టెన్ శారీస్ శాంపిల్ వేసేసేయండి, ఒక ఫైవ్ శారీస్ వేసేయండి, వేసేసుకుంటున్నారు అనమాట.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మనం ఇచ్చే రేటు సూపర్ రేట్ కదా.
హ్మ్.
ఇక మార్కెట్లో ఏడు వేలు ఎనిమిది వేలు తీసుకునే బదులు ఇక్కడ రెండు వేలు కొనకెళ్ళి రెండు వేలు నరక అమ్ముకుంటే రెండు వేలు మూడు వేలు అమ్ముకున్నా నష్టమే లేదుగా.
అవును.
సో శారీకి అయితే థౌసండ్ రూపీస్ ఎక్కడికి పో, హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు హోల్సేల్గా చేయాలనుకుంటున్నారా, బిజినెస్ చేయాలనుకుంటున్నారా, ఈ టైప్ ఆఫ్ ఐటమ్ పెట్టుకోండి.
ఓకే.
శారీకి minimum five to eight hundred అనేది ఎక్కడికే పోవన్నమాట.
ఓకే.
ఓపెన్ రేట్, ఎందుకంటే మార్కెట్లో మీకు ఒక శారీ కొనాలంటే త్రీ టు ఫోర్ థౌసండ్ పెట్టాల్సిందే.
హ్మ్.
సో అలాంటిది మీకు హోల్సేల్ ఒక ఫైవ్ శారీస్ తీసుకున్నారనుకోండి టూ థౌజండ్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మినా కూడా ఇబ్బంది లేదనమాట.
హ్మ్. ఓకే.
అలాంటి వాళ్ళకి మామూలుగా రీటైల్ వాళ్ళకి మేము ఒక చీర అమ్మాలంటే రెండు వేల ఐదు వందలే మేమైనా అమ్మేది అదే అనమాట. సో రీటైల్ కాస్ట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, హోల్సేల్ కాస్ట్ వచ్చేసి only one triple nine.
హ్మ్. హ్మ్. Okay.
So వాళ్ళకి మీకు ఫైవ్ హండ్రెడ్ అయితే వేరియేషన్ ఉంది.
వేరియేషన్ అనేది ఉంటుంది.
మీరు కూడా ఫోర్ మినిమం ఫోర్ శారీస్ తీసుకోండి. రీటైలర్స్ కూడా మినిమం ఫోర్ శారీస్ మీ ఇంటి చుట్టుపక్కల మీ వదిలినకి అట్లా ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి ఒక నాలుగు చీరలు తీసుకున్నాను ఓకే, మీకు నాలుగు శారీస్ హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఒక్క చీర అనేది హోల్సేల్ ప్రైస్కి ఇవ్వడం కష్టం అండి.
హ్మ్.
ఓన్లీ ఓ రీటైల్ హోల్సేలర్స్కి మాత్రమే ఆఫరు, రీటైలర్స్కి అయితే టూ ఫోర్ డబల్ నైన్ మాత్రమే.
హ్మ్. ఓకే.
సో దీంతో పాటు మీకు ఇంకొక సూపర్ ఐటమ్ చూపిస్తాను.
సూపర్ అండి. హ్మ్. ఓకే. సూపర్ అండి. అండ్ ఈ ఐటమ్ చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అండి. ప్యూర్ జార్జెట్ లో వస్తుందండి, బెనారసీలో వస్తుంది అనమాట.
అండ్ బయట మీరు ఎక్కడ చూసినా కూడా మనకు ఇమిటేషన్ కానివ్వండి, లేకపోతే డ్యామేజ్ ఉన్న శారీస్ ఈ కాస్ట్ అమ్ముతున్నారండి. సో హోల్సేల్ గా ఉన్నటువంటి ప్రైస్ కాబట్టి ప్యూర్ ఐటమ్ అనేది మీకు ఈ కాస్ట్ అనేది పాసిబుల్ అవుతుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికి కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా యాడ్ అవుతాయండి. మరొక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి, ఏంటి సార్ ఇది?
మీకు ఇది కూడా ఇది వచ్చేసి బెనారస్ టైప్ లో వస్తుంది. బెనారస్ జార్జెట్ అంటారు కదా, ఇది కూడా మొన్నటిదాకా ఫుల్ ట్రెండింగ్ లో ఉందన్నమాట.
ఓకే
కాకపోతే ఈ రోజు ఏంటంటే మనం ఫుల్ ఆఫర్ ప్రైస్ అనమాట, fifty percent discount offer price లో వచ్చేస్తున్నాం అనమాట.
okay ఆహా
Only two thousand two thousand five hundred అమ్మిన శారీస్ అండి ఇది హోల్సేల్ లోనే. మీకు ఈ రోజు బెనిఫిట్ ఆఫర్ కింద వచ్చేసి only one zero five zero, only one zero five zero, thousand fifty rupees minimum five saris తీసుకోవాలి.
one zero five zero okay thousand fifty rupees మాత్రమే ఉంటుందండి. మినిమం ఫైవ్ తీసుకోవాలి.
ఒక చీర తీసుకుంటే మాత్రం థర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఓన్లీ సింగిల్ శారీ కావాలంటే మాత్రం థర్టీన్ హండ్రెడ్ పడుతుందండి.
ఓకే
ఇంతకన్నా నాకు తెలిసి better offer fifty percent discount కోసేసాం, fifty కాదు సిక్స్టీ కోసినట్టే అనమాట.
ఓకే
ఎందుకంటే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో అమ్మిన శారీస్ అనమాట ఈరోజు. ఇది ఆఫర్లో వచ్చేసి only one zero five zero, thousand fifty రూపీస్కి ఇచ్చేస్తున్నాను అనమాట.
okay and item కూడా
దీంట్లో వచ్చేసి ఇది కూడా బెనారసీ టైప్లోనే కంచి పౌడర్ వస్తుంది, లేస్ వస్తుంది అనమాట.
lace work lace work okay
కింద లేస్ work తో ఫుల్ ట్రెండింగ్, నిన్నటి దాకా ఉగాది దాకా కూడా ఫుల్ ఫేమస్ డిజైన్స్ అనమాట. మన దగ్గర ఏంటంటే ఇది టోటల్ క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను అనమాట.
okay okay
సో అందుకనే అంత తక్కువ ప్రైస్ పెడుతున్నాను, మెన్షన్ చేస్తున్నానండి.
ఆహా
ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి థౌజండ్ ఫిఫ్టీ. మామూలుగా జనరల్ గా అమ్మాలంటే ఇది two thousand seven hundred seventeen hundred అమ్మాము ఇది మొత్తం హోల్సేల్లో కూడా.
ఓకే
నా దగ్గర వచ్చేసి ఒక ఫిఫ్టీ శారీస్ మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఒక ఫిఫ్టీ శారీస్ అంటే థర్టీ శారీస్, ఇవి కూడా thirty to thirty five saris ఉన్నాయన్నమాట టోటల్ గా.
ఓకే ఓకే అందుకని మీకు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఆఫర్తో అయితే ఇస్తున్నారండి.
దాదాపుగా ఈ శారీస్ వచ్చేసి ఒక seven hundred to eight hundred saris అమ్మేసాం.
ఓకే
సో మనకి అంత అన్ని శారీస్లో ఏంటంటే కొన్ని శారీస్ మిగిలిపోతాయి కాబట్టి దీంట్లో ఒక థర్టీ ఫైవ్ శారీస్ మిగిలిపోయినాయి కాబట్టి మనం ఆఫర్ రేట్లో ఇచ్చేస్తాం అనమాట. ఇది కూడా అసలు మిస్ అవద్దండి, లేటెస్ట్ కలెక్షన్ ఇది కూడా. ఎందుకంటే మీ దగ్గర దాకా వచ్చిందో రాలేదైతే నాకు తెలియదు. ఈ ఐటమ్ అనేది ఫుల్ ఫేమస్ అయిన డిజైన్, లేటెస్ట్ డిజైన్స్. ఇవి కూడా ఇవి కూడా బెనారసీలోనే, ఇవి కూడా బెనారసీ జార్జెట్ అంటారు అనమాట.
ఓకే ఓకే
ఇది కంచి బోర్డర్ స్టైల్ వస్తుంది. కింద ఏంటంటే దీనికి అడిషనల్ గా లేస్ అనేది యాడ్ అవుతుంది.
లేస్ స్కాలప్ బార్డర్ తో ఉన్నటువంటి లేస్ అండి. ప్రజెంట్ ట్రెండింగ్ ఏంటంటే మనం పట్టు శారీస్ తీసుకున్నా కూడా ఇలాంటి లేస్ తో ఉన్నటువంటి డిజైన్ అనేది కస్టమైజేషన్ చేయిస్తున్నాం మనం.
అంటే ఇప్పుడు చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఏజ్ తక్కువ వాళ్ళకి అంటారు కదా, వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట.
Yes
Twenty five thirty thirty five లోపు వాళ్ళకైతే సూపర్ కాంబినేషన్స్ అనమాట. అవి ట్రెండింగ్ ట్రెండ్ లో కూడా ఉన్నాయి కాబట్టి ఇది కూడా అసలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మీకు ఇచ్చేది మాత్రం చాలా benefit offer price. Sale చేసుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియో చూస్తే అసలు మిస్ అవ్వద్దండి, అసలు వదిలిపెట్టొద్దు.
and ఓకే
ఎందుకంటే ఇంతకన్నా తక్కువ ప్రైస్ ఎవరు కూడా ఇవ్వలేరు మీకు.
ఎక్కడా పాసిబుల్ కానే కాదు.
చాలా డిఫరెంట్ గా చాలా తక్కువ రేట్లో ఇచ్చేసి అనమాట. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అంటే మీరే ఆలోచించండి. మీరు సేల్ చేయడానికి అంటే మాత్రం మీకు ఆల్రెడీ వేరే వేరే షాప్స్ లో ఈ ఐటమ్ ఐడియా ఉండే ఉండాలి.
ఓకే
లెక్క చాలా తక్కువ, చాలా ప్రైస్ వేరియేషన్ చాలా ఉంది.
ప్రైస్ వేరియేషన్ ఏంటనేది కూడా మీకు ఉంటుందండి. ఓకే
ఎందుకంటే మీకు హోల్సేల్లోనే దాదాపుగా five to six hundred variation ఉంది.
సో అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది. దీంట్లో కూడా పేస్టల్ చార్ట్స్ ఉన్నాయండి.
ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా అండి dark to pastel colour combinations వరకు అవైలబుల్ ఉన్నాయండి.
దీ దీంట్లో కూడా మీకు డార్క్ కావాలంటే డార్క్, పేస్టల్ కావాలంటే పేస్టల్ చార్ట్స్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా చార్ట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి మీకు. దీంట్లో ఇంకోటి ఏంటంటే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంది, బెనారసీ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంది.
ఓకే
ఈ టైప్ వచ్చేసి work blouse, heavy work blouse concept ఉంది మీకు. ఈ టైప్ లో వచ్చేసి బెనారసీ బ్లౌజ్ కాన్సెప్ట్, ఇట్లా మీనాకారి టైప్ అంటారు కదా, ఆ టైప్ లో కూడా ఉందన్నమాట. బ్రాకెట్ టైప్, ఇదిగోండి బ్రాకెట్ బ్లౌజ్.
ఓకే okay
మీకు ఈ concept కావాలంటే ఈ కాన్సెప్ట్ అవైలబిలిటీలో ఉంది. మీకు వర్క్ బ్లౌజ్ కావాలంటే work blouse, ఏదైనా సరే Ten fifty, only thousand ఫిఫ్టీలోనే రెండు ఐటమ్స్ అయితే మీకు ఇచ్చేస్తున్నాను అనమాట.
work blouse కావాలన్నా కూడా వర్క్ బ్లౌజ్ ఉందండి. okay
నాకు తెలిసి నేను కొన్న రేటు కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్ అది.
ఓకే
చాలా అంటే చాలా వేరియేషన్ అనమాట. ఎందుకంటే ఆఫర్ అంటే అలాగే ఉండాలి, ఇచ్చినా కూడా ఇచ్చినట్టే ఉండాలి కాబట్టి అసలు మిస్ అవ్వద్దు. మీరు ముందు చూసిన ఐటమ్ అయినా సరే ఇదైనా సరే ఎంత బాగుందంటే రేట్ బాగుంది, తర్వాత క్లాత్ బాగుంది. సో డిజైన్స్ ఆల్మోస్ట్, ఎందుకంటే ఇంత తక్కువ రేట్ పెట్టినప్పుడు డిజైన్స్ కూడా బాగుంటాయి కాబట్టి అసలు మిస్ అవ్వద్దండి.
ఓకే అండ్ అలాగే అండి మార్కెట్తో కంపేర్ చేసినట్లయితే ఈ ప్రైజెస్ అనేది ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కావండి. అండ్ జనరల్గా ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి ఐటమ్స్లో ఉన్నటువంటి శారీస్ అనేది చాలా తక్కువ కాస్ట్కి అయితే మీకు చూపించాము. సో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లేదు మేము బల్క్ ఐటమ్ తీసుకుంటామండి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ ఇవి మాత్రమే కాదండి, కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పెట్టుబడి శారీస్ అండ్ పెళ్లి పట్టు శారీస్ ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ గా ఈ షాప్ లో అయితే అవైలబుల్ గా ఉంటాయండి.
పెట్టుబడి శారీస్ అయితే ప్యూర్ జార్జెట్ లో చూడండి ఎన్ని శారీస్, అలాంటివి ఒక వెయ్యి చీరలు ఉంటాయి కావాలంటే. ఇదిగోండి ఎక్కడ చూసినా అవే బ్రాండ్స్ అనమాట.
ఓకే, బ్రాండ్ కంప్లీట్ అంతా కూడా ఇలా ఉంటుందండి.
అది బ్రాండ్ అనేది బాగా వెళ్ళిపోతుంది మన దగ్గర వచ్చేసి.
మనకు శారీస్ అనేది ఎప్పటికప్పుడు ట్రెండీగా మనకు మారుతూనే ఉంటాయి అన్నమాట డిజైన్స్ అన్ని కూడా. సో లో ప్రైస్ నుంచి హై హై ప్రైస్ వరకు కూడా మీకు అవైలబుల్ గా ఉంటాయి. సో అండ్ అలాగే ప్యూర్ ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉంటుందండి. మనము ప్రీవియస్ వీడియోలో చూసాము సిల్క్ మార్క్ తో ఉన్నటువంటి పట్టు శారీస్ అలా కూడా. సో ఇవన్నీ కూడా వీరి దగ్గర చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంటాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.